ఫైనల్గా మనం అయితే తోట్లకొండకి రీచ్ అయ్యాం. ఇప్పుడు పైన ఎలా ఉందో చూసొద్దాం. Hello guys, welcome back to our channel Panther Cube. ఈరోజు మనం అయితే Vizagలోని తోట్లకొండకి అయితే వచ్చాము. ఇది చూడండి, బ్యాక్ సైడ్ ఉన్న ఈ బుద్ధుడి విగ్రహం పురాతన కాలమైంది.
ఇప్పుడు మనం దగ్గరికి వెళ్తే వెళ్ళి చూద్దాం. ఇదైతే బాగా కన్స్ట్రక్ట్ చేశారు. ఇది చూడండి, స్టోన్తోనే, కాకపోతే మెట్లు కాదు, అలానే ఉన్నాయి. వాటర్ ఫాల్స్ అనుకుంటా మేబీ ఇది. ఈ వాటర్ రావడానికి ఇక్కడికి మనం దాన్ని యూజ్ చేసి పైకి ఎక్కేద్దాం. అంతగా స్టోన్తో చేశారు, చాలా బాగుంది చూడడానికి అయితే. ఈ విగ్రహం చూడండి బుద్ధుడిది, చాలా బాగుంది ఇది. పురాతన కాలంలో అయితే ఏం కాదు, జస్ట్ నార్మల్గా పెట్టారంతే, కానీ చాలా బాగుంది ఇదైతే మాత్రం. డీటెయిలింగ్స్ అయితే చాలా బాగున్నాయి. మొత్తం స్టోన్తో చేసే ఒకటే స్టోన్ అనుకుంటా, అంటే మధ్యలో జాయింట్స్ ఎక్కడ కనబడట్లేదు, అంటే అలా మేనేజ్ అయినా చేసి ఉండాలి. స్టోనే క్వాలిటీ చెక్ చేస్తాం. ఇక్కడ నుంచి ఇది కిందకి వ్యూ, అలా మనం పైకి వెళ్ళాలి. రక్సక్ వెహికల్, పోలీస్ వెహికల్ పైన సేఫ్టీ కోసం తిరుగుతుంటారు వాళ్ళు.
ఇప్పుడు మనం వచ్చాం కదా బుద్ధుని విగ్రహం దగ్గరికి. అక్కడ కింద చూస్తే ఇక్కడ స్లోగన్ అయితే కనిపిస్తుంది, బుద్ధం శరణం గత్యామి, ధర్మం శరణం గత్యామి, సంఘం శరణం గత్యామి అని.
ఒంటిగంట దిగిపోతావా? 2కి టైం అయిపోతుంది.
12.
Photography and videography
Strictly prohibited.
చాలా స్ట్రిక్ట్లీ. మనం పైకి అయితే వచ్చేసాం. ఇక్కడ అది ఎంట్రన్స్ అనమాట. దాని నుంచి మనం ఇప్పుడు లోపలికి వచ్చాం. ఇక్కడ బండలు అయితే వేసి దారిలాగైతే ఒక రోడ్ లాగైతే మనకైతే ఉంది. రోడ్ నుంచి నడుచుకుంటూ వెళ్ళి అవన్నీ చూడొచ్చు. అక్కడ మీకు ఎలా చెప్పాలి, లాస్ట్ టైం మనం చేసిన వీడియో ఉంది కదా, అది బొజ్జ అనుకుంట కానీ లేదంటే బుద్ధిస్ట్ కానీ సేమ్ అదే సిరీస్లో మూడో వీడియో అనుకోవచ్చు. సేమ్ యాజ్ it is అక్కడ ఉన్నట్టుగానే ఇక్కడ కన్స్ట్రక్షన్స్ అయితే కనబడుతూ ఉన్నాయి, స్తూపాలు అవి కనబడుతూ ఉన్నాయి. బ్యాక్ సైడ్ చూపించు అవన్నీ ఆ స్తూపాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మొత్తంగా అక్కడికి వెళ్ళి అవి ఎలా ఉంది ఏంటి, అక్కడికి ఇక్కడికి ఏం సిమిలారిటీస్ ఉన్నాయి, ఇవన్నీ అయితే చూద్దాం. ఆ రోడ్ నుంచి మనం రైట్కి వచ్చిన వెంటనే స్టార్టింగ్ మనకు కనిపించేది రాతి నేల తొట్టే. ఇది చూడండి, అదైతే తొట్టెలా అయితే కనిపించట్లేదు, పెద్ద చెరువులా అయితే ఉంది. ఇలా ఇక్కడ ఇది ఒకటే కాదు, ఇది అక్కడ ఇంకా ఇటు సైడ్ కూడా ఇలా అయితే ఇక్కడ నాలుగైదు చాలా ఉన్నాయి. లోతు కూడా అయితే చాలా ఎక్కువ ఉండొచ్చు చూడటానికి అయితే. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు చూసాం, అప్పుడు చాలా లోతుగా అయితే కనిపించింది. ఇప్పుడైతే వాటర్తో నిండిపోయి ఉంది. లోతు ఇచ్చి మాత్రం చాలా ఉంటుంది. లాస్ట్ టైం మేము చూసినప్పుడు అయితే షాక్ అయ్యింది చూసి. ఇప్పుడు ఇక్కడ ఖాళీగా ఉంది, చూపిస్తానండి లోతు ఎంత ఉంది అన్నది. చూడండి అంత లోతుగా అయితే ఉందో, డెప్త్ మాత్రం చాలా ఎక్కువ ఉంది. దాని మీదకి ఎక్కడానికి దిగడానికి అక్కడ స్టెప్స్ అయితే కూడా ఉన్నాయి. ఆ స్టెప్స్ ద్వారా కిందకి వెళ్ళి నీళ్ళు అవి వాడుకోవడానికి యూజ్ చేసుకుని మళ్ళీ దాని నుంచి పైకి వచ్చేసి స్టెప్స్ అయితే మాత్రం రాతి మీద చాలా నీట్గా చెక్కారు.
వాళ్ళు ఎప్పుడు వెళ్ళో తెచ్చారు ఇవన్నీ. 1976లో మన ఇండియా నేవీ అన్నారు కదా, హెలికాప్టర్లో సర్వే చేసినా కనిపించారు. దొరికాయి కదా, ఇవి ఏ కాలంలో చెందినవి అని నిపుణులు పరిచయం చేశారు. నిపుణులు అంటే ఎవరు? జియాలజీ వాళ్ళు, ఆర్కియాలజీ వాళ్ళు. అయితే తొట్లకొండ కంటే పేరు ముందు చరిత్రపరంగా పేరు ఉందమ్మా. ఈ పేరు కొన్ని లక్షలాది మంది తెలియని పేరు.
ఇప్పుడు మీరు ఇక్కడ బ్యాక్ సైడ్ అంతా కనిపిస్తూ ఉన్నాయి కదా మీకు, బ్యాక్ ఇటు రైట్ లెఫ్ట్ అంత చుట్టూ కూడా కనిపిస్తున్నాయి కదా. ఇవి చిన్న ఇల్లులు అయితే ఉన్నాయి. ఇవి ఏంటంటే ఈ బౌద్ధ భిక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ నివసించేటువంటి స్థలం అట.
ఇక్కడ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఐడెంటిఫై చేసి బోర్డ్స్ అవి కూడా పెట్టి క్లియర్గా అయితే ప్రతి టూరిస్టులకు తెలిసే విధంగా అయితే దీన్ని పెట్టి ఉంచారు. ఇది బౌద్ధులు ఉండేటువంటి ప్లేసెస్, ఇక్కడ వాళ్ళు నివసించేటువంటి వారట. ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి చివరి వరకు ఇటు ఇటు కూడా చాలా అయితే ఉన్నాయి. ఇంకా సేమ్ యాజ్ it is మనం చూసిన ఆ రెండు వీడియోస్ లాగానే యాజ్ it is అయితే ఉన్నాయి. కాదు అక్కడ కొంచెం చిన్నగా మొత్తం శిథిలావస్థలో అయితే ఉన్నాయి. ఇక్కడ కొంచెం ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకొని కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే చూపించి నీట్గా అయితే ఉంచారు వీటిని.
ఇదైతే బౌద్ధ భిక్షుల యొక్క మీటింగ్ హాల్. వాళ్ళు ఏం మాట్లాడుకోవాలంటే ఈ ప్లేస్లోనే మాట్లాడుకునేవారు. ఇది ఒకప్పుడు పెద్దగా ఉండేది కాబట్టి అలా ఇరిగిపోయి ముక్క ముక్కలు ఏమో మిగిలాయి.
అంటే బుద్ధిస్టులు 600 సంవత్సరాలు ఉండేటప్పుడు వాళ్ళకి తాగడానికి మంచి స్టోరేజ్ లేక రాయిని కట్ చేసి ఎక్కడానికి తీయడానికి స్టెప్స్ కూడా పెట్టుకొని రెయిన్ వాటర్ నేల స్టోరేజ్ చేసుకొని వనమూలికలతో చేసుకుని ఆయుర్వేద మెడిసిన్ వాటర్లో కలుపుకొని క్రిములు కిటకాలు లేకుండా ప్యూరిఫై చేసుకొని ఫర్ డ్రింకింగ్ వాటర్గా యూజ్ చేసుకునేవారట.
ఈ రాతి తొట్ల వల్లనే తొట్లకొండ అని పేరు మన తెలుగు వాళ్ళు పెట్టారమ్మా. పూర్వం చరిత్ర పరంగా ఉన్న పేరు సేనాగిరి. సేన అంటే గెద్ద, గిరి అంటే కొండ. గెద్ద రూపంలో ఉండకుండా అని పేరు పెట్టారు. దీన్ని ఏం చెప్తారంటే ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు main meditation centre the Buddhist monk అంటే పురావస్థకి ఇన్ఫర్మేషన్. ఇది 81 అడుగుల వరకు హైట్ ఉంటుందని పురావస్థకి అంచనా. ఆ టాప్స్లో శిఖరం ఉంది చూసారా, సెంటర్ భాగాన్ని హోల్ ఉండి హోలుకు ఒక రాతి పిల్లలు కూడా అటాచ్మెంట్ ఉండి అశోకుని ధర్మచక్రం ఉండేదట. అది 3 ధర్మసూత్రాలకి ప్రత్యేకత. బుద్ధం చరణం గచ్చామి, ధర్మం చరణం గచ్చామి, సంఘం చరణం గచ్చామి. ఈ 3 ధర్మసూత్రాల ప్రత్యేకత అశోకుని ధర్మచక్ర సింబల్. ఆ సింబల్ మన జాతీయ జెండాలో ఉంటుంది కదమ్మా. ఈ మహత్వప లోపల ఏం పెడతారు? గౌతమ బుద్ధుని తాలూకు రిలీక్స్ పెడతారు కదా, అవి చాలా పవిత్రం కనుకనే బుద్ధిస్టులు ఆ ప్లాట్ఫారం చుట్టూ 200 మంది కూర్చుని ధ్యానం చేసుకునేటమ్మా. Main meditation centre the Buddhist monk అంది పురావస్థకి చిన్న ఇన్ఫర్మేషన్. ఆ రాతి స్తంభాలు ఇరుపున మొక్కలు చూస్తున్నాం కదా, అవి స్టోన్ పిల్లర్స్ కాంగ్రిగేషన్ హాల్ అని చెప్పారు. సమావేశం మందిర మీటింగ్ హాలు. ఒక్కొక్క రాతి స్తంభం 12 అడుగులు హైట్ ఉండి 64 స్తంభాలు ఉండి పైన టాప్ ఉండేదట. వాళ్ళ మీటింగులు సభల సమస్యలు తరపున సభా మండపం. ఆ చిన్న రూములు చెప్పాను కదా, టోటల్గా 72 గదులు ఉన్నాయి. విహార 72 సెల్స్ అని చెప్తారు. విహారం అంటే విశ్రాంతి గదులు. బుద్ధిస్ట్ ఉండేటప్పుడు ఆ రూములు 12 లేదా 13 అడుగుల కంటే హైట్ ఉండి పై టాపులు ఉండేటమ్మా. ఒక్కరు లేదిద్దరు ఉండేవారు. ఈ రౌండ్ ఆకారాలు ఓటీ స్తూపాలు. ఓటీ స్తూపాలు అంటే మొక్కుబడి స్తూపాలు. మెమోరియల్ పట్ల చిన్న స్తూప టెంపుల్ కదా. జూనియర్ బుద్ధిస్ట్ చిన్న స్తూపాల చుట్టూ మెయింటైన్ చేసుకుంటారు. సీనియర్ బుద్ధిస్ట్ మంక్స్ పైన 200 మంది, మోస్ట్ సీనియర్ మంక్స్ జ్ఞాన మంది లోపల 8 మంది. ఆ లోపల జ్ఞాన మందిలు ఉన్నాయి కదా, యు ఆకారం రౌండ్ ఆకారం 10 మంది 20 మంది 30 మంది మెయింటైన్ చేసుకుంటారు. ఆల్ మనసు ఓన్లీ మెడిటేషన్ పర్పస్. ఇది తప్పుగా ఇన్ఫర్మేషన్ అమ్మా.
బాగుందా?